ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. లెసన్ నెంబర్ పదమూడు, జ్యోతిష శాస్త్రం, లగ్న స్థిత, లగ్నంలో ఉండే గ్రహములు ఫలితములు. రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతువులు లగ్నములో ఉంటే ఏ ఫలితం వస్తుంది? ఈ వీడియో చూడండి. శుభోదయం. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారాల నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of B S K Prasad Siddhanti channel, Rajamahendravaram, nine double four zero two double five double six nine. మనము గత కొద్ది కాలంగా యూట్యూబ్ మాధ్యమం గుండా voice of B S K Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోలని ప్రజెంట్ చేసుకుంటున్నాము చేసుకుంటున్నాము చేసుకుంటూనే ఉంటాము. అయినట్టయితే ఇందులో ఆస్ట్రాలజీ, జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము, న్యూమరాలజీ గురించి చెప్పుకుంటున్నాము. ఈ సబ్జెక్టులన్నీ కూడా ఇహలోక సుఖాలు మనకి ఇచ్చేవి. That that ఇహలోకము పరలోక సుఖాలు ఇచ్చేది ఆధ్యాత్మికత, దాని గురించి కూడా మనం చెప్పుకుంటున్నాము. అయినట్టయితే మనం ఈ యొక్క జ్యో ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం భాగంలో ఈ రోజుని మనము లగ్నంలో లగ్నంలో ఏ గ్రహం ఉంటే ఏ ఫలితం ఇస్తుంది దాని గురించి చెప్పుకున్నాము. వాళ్ళు దీని గురించి చెప్పుకోవాలంటే మనము మన క్లాసెస్ ఒక్కసారిగా పునరావృతం చేసుకోవాలి. లగ్నములు ఎన్ని, ద్వాదశ లగ్నములు అవి ఏంటి? ద్వాదశ లగ్నాలు అంటే ద్వాదశ అంటే పన్నెండు, పన్నెండు లగ్నాలు అన్నట్టయితే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం అంటే ఈ లగ్నాలు. ఈ లగ్నాల్లో దీనికి శరీరతత్వం గురించి చెప్పుద్ది లగ్నం అన్నది. అయినట్టయితే మనము ఏ ఈ లగ్నంలో ఏ గ్రహం ఉన్నట్టయితే ఏ ఫలితం ఇస్తుంది అని తెలుసుకోవాలి. అసలు గ్రహాలు ఎన్ని అన్నది మనం తెలుసుకుంటే గ్రహాలు ఏడు ప్లస్ రెండు, ఏడు గ్రహాలు, రెండు ఛాయాగ్రహాలు. రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, ఇవన్నీ కూడా గ్రహాలు. రాహువు, కేతు కూడా షాడో ప్లానెట్స్ అనమాట. ఈ షాడో ప్లానెట్స్ ఫలితాలు ఇస్తాయి. అయితే ఇవి లగ్నంలో ఏ గ్రహం ఉన్నట్టయితే ఏ ఫలితాన్ని ఇస్తుంది మనం ఈ రోజుని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం అనమాట. మొట్టమొదట రాజగ్రహ, గ్రహరాజు రవి గురించి మనం తెలుసుకున్నాం. రవి అంటే సూర్యుడి గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రవి అన్నది లగ్నంలో ఉన్నట్టయితే ఏ ఫలితాన్ని ఇస్తుంది అంటే రవి ఉచ్చక్షేత్రంలో కానీ నీచక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే నేను చెప్పేవి ప్లస్ ఫలితాలు వస్తాయి. అదే కానీ నీచక్షేత్రంలో కానీ శత్రుక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే నెగిటివ్ ఫలితాలు ఇస్తాయి నేను చెప్పిన దానికి. అదొకటి మీరు ఈ యొక్క ఫండమెంటల్ గుర్తుపెట్టుకోండి. ఆ యొక్క గ్రహ మంచి స్థానంలో ఉన్నట్టయితే మంచి ఫలితాలు, చెడు స్థానంలో ఉంటే చెడు ఫలితాలు ఇస్తాయి. ఈ యొక్క రవి శరీరంలో అంటే లగ్న స్థానంలో ఉన్నట్టయితే కోప స్వభావం గలవాడు అవుతాడు, విశేష ధనవంతుడు అవుతాడు, విదేశ రుణం గలవాడు అవుతాడు. జనరల్గా రవికి లగ్నంలో ఉన్న వాళ్ళు కోప స్వభావంలో అవుతారు, కానీ వాళ్ళు యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం తెలుసున్న వాళ్ళు అవుతారు, విదేశ రుణం కలవారు అవుతారు అన్నమాట. అంటే వాళ్ళు తన ద్వారా కానీ, తన వ్యాపార వ్యవహారాల ద్వారా కానీ, తన భార్య ద్వారా కానీ, లేదా తన లైఫ్ పార్ట్నర్ వలన కానీ, తన కొడుకు వల్ల కానీ, తన బంధువుల వలన కానీ, తన మిత్రుల వలన కానీ ఎవరో ఒకరి వల్ల విదేశం నుంచి ధనం సంపాదించే వాళ్ళు అవుతారు. ఏదో రకంగా ఆధ్యాత్మిక ఉపన్యాసాలు ఇచ్చి కూడా విదేశాల్లో ధనం సంపాదించే వాళ్ళు అవుతారు. వ్యాపారం చేసి కూడా ధనం సంపాదించే వాళ్ళు అవుతారు అనమాట. ఈ యొక్క రవి వలన విదేశ ధనం ఉంటుంది. తర్వాత రవి కొంచెం లగ్నంలో ఉన్నట్టయితే అందంగానే ఉంటారు, వీళ్ళు బాగుంటారు. ప్లస్ అంత లావు ఉండరు, అంత సన్నం ఉండరు, యావరేజ్ పీపుల్గా ఉంటారు అనమాట. ఈ యొక్క లగ్నంలో రవి ఉన్నట్టయితే అపార మేధా సంపన్నులు అవుతారు, తెలివైన వాళ్ళు కూడా అవుతారు. ఇక ఈ యొక్క లగ్నంలో చంద్రగ్రహం ఉన్నట్టయితే ఈ చంద్రగ్రహ క్షీణచంద్రుడు, వృద్ధి చంద్రుడు అని రెండు రకాలుగా ఉంది. క్షీణచంద్రుడు అన్నట్టయితే అమావాస్య ముందు చంద్రుడు, అమావాస్య తర్వాత నాలుగు రోజులు పోయాక చంద్రుడు అనమాట. అందులో చంద్రుని యొక్క కళలు అయ్యి కనపడవు. అదే కానీ వృద్ధి చంద్రుడు అయినట్టయితే మనకి పౌర్ణమి ముందర చంద్రుడు, పౌర్ణమి చంద్రుడు, పౌర్ణమి తర్వాత నాలుగైదు రోజుల తర్వాత చంద్రుడు అనమాట. ఈ యొక్క చంద్రుడు వృద్ధి చంద్రుడు, శుభ శుభ చంద్రుడు ఉన్నట్టయితే లగ్నంలో వీరు చాలా స్ఫురద్రూపి, చాలా అందగాళ్ళు, తర్వాత ఆకర్షణీయమైన గుణం గలవారు, తర్వాత ధర్మపరాయణులు, సుఖాన్ని పొందేవారు అవుతారు వీళ్ళకి. ఆ యొక్క చంద్రుడు మంచి మనసు కలిగి ఉంటారు, మంచి ముఖ సౌందర్యం ఉంటుందన్నమాట. వీళ్ళ వాక్చాతుర్యం కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ లగ్నంలో కానీ కుజుడు ఉన్నట్టయితే కుజుడు కొంచెం కోప కోప స్వభావమే, కానీ వీరు సన్నగా ఉంటారు. తర్వాత లీడర్షిప్ క్వాలిటీస్ వీళ్ళకు ఉంటాయి. జనరల్గా వీళ్ళు అలంకార ప్రియులు, అలంకారం అంటే చాలా ఇష్టం ఉంటుందన్నమాట. వీళ్ళకి క్యారెక్టర్ కొంచెం దుష్ట స్వభావం ఉంటుంది. దుష్ట స్వభావం ఉన్నట్టయితే వీళ్ళకి కుజుడు కానీ ఉచ్చ క్షేత్రం మిత్రక్షేత్రంలో ఉన్నట్టయితే వీళ్ళ స్వభావం వలన ఎదుటి వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. అదే కానీ నీచరాశిలో ఉన్నట్టయితే వీళ్ళ స్వభావం వలన ఎదుటి వాళ్ళకి నష్టాలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ వీళ్ళకి సుఖహీనులు అవుతారని ఉంది, మేహరోగం గలవారు అవుతారని ఉందన్నమాట. అయితే ఇది మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడనేది మనం చూసుకుంటే దాని ప్రకారంగా తెలుస్తుంది. ముందు ముందు కుజుడికి ఉచ్చక్షేత్రాలు ఏంటి, మిత్రక్షేత్రాలు ఏంటి అవన్నీ కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తానన్నమాట.
నెక్స్ట్ ఇంకొకటి బుధగ్రహ గురించి మనం చెప్పుకున్నట్టయితే బుధుడు ఆచారపరుడు, ఆచార వ్యవహారంలో చేస్తాడు. తర్వాత వినయం ఉంటుంది, కాస్త ఆయన దయగలవారు, ఎన్ని కళాకారుడు. నెక్స్ట్ ఆస్ట్రాలజీ తెలుసున్న వాళ్ళు, వాస్తుశాస్త్రం తెలుసున్న వాళ్ళు, కమ్యూనికేషన్ స్కిల్ తెలుసున్న వాళ్ళు. నెక్స్ట్ ఏంటంటే కరస్పాండెన్స్ బాగుంటుంది, వర్తక వ్యాపారం చేస్తారు. తర్వాత జ్యోతిషం గురించి తెలుస్తుంది, కవనము కావ్యాలు రాస్తుంటారు అనమాట వీళ్ళు. ఈ యొక్క బుధుడు ఉచ్చ క్షేత్రాల్లో ఉన్నట్టయితే, మిత్రక్షేత్రాల్లో ఉన్నప్పటికైనా సరే, శుభస్థానాల కేంద్రాల్లో ఉన్నప్పటికైనా సరే ఈ యొక్క ఫలితాలు వస్తాయి. అయినట్టయితే దీనికి ఆపోజిట్గా నీచ క్షేత్రాల్లో బుధుడు ఉన్నప్పటికైనా సరే, మే శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పటికైనా సరే నేను చెప్పే ఫలితాలకి వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయి. ఈ బుధుడు వల్ల మేనమాల సుఖం కూడా ఉంటుంది వీళ్ళకి. ఈ యొక్క నెక్స్ట్ లగ్నంలో కానీ గురుడు ఉన్నట్టయితే, లగ్నంలో గురుడు ఉన్నట్టయితే చాలా అందగాడు, అందంగా ఉంటారు. వీరు సమాజానికి శ్రేయస్సు చేసేవాళ్ళు ఉంటారు. సమాజం వీళ్ళందరినీ కూడా గురుస్థానంలో కూర్చోబెడుతుంది. ఆ యొక్క లగ్నంలో గురుడు ఉన్నట్టయితే వీళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా వేదవాక్కు అవుతుంది. వీళ్ళు ఆచిరుచి అడుగులు వేస్తుంటారు. వీళ్ళు లగ్నంలో గురుడు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మాట్లాడే ముందర రిటర్న్ వర్క్ చేసుకుంటారు. రిటర్న్ వర్క్ చేసుకునే ముందర మైండ్ వర్క్ చేసుకుంటారు. అంటే ఫస్ట్ మైండ్ వర్క్, తర్వాత ఏమో టేబుల్ వర్క్, తర్వాత ఏమో ఫీల్డ్ వర్క్ చేసుకుంటారు అనమాట. అంటే వీళ్ళు అంత జాగ్రత్తగా ఒక ప్లాన్ ప్రకారంగా ఉంటారు. ఈ లగ్నంలో గురుడు ఉన్నట్టయితే లక్ష దోషాలు పోగొడతాడని ముహూర్త భాగంలో ఉంది. లక్ష దోషాలు పోగొట్టకపోయినప్పుడైనా సరే ఏ దోషాన్ని కూడా ఇవ్వడనమాట. లగ్నంలో గురుడు ఉన్నట్టయితే వీళ్ళు ఆరాధ్య దేవుళ్ళు అవుతారు. ఒక దక్షిణమూర్తిలాగా, ఒక దత్తాత్రేయుల వారిలాగా, ఒక హయగ్రీవుడిలాగా వీరందరికీ కనిపిస్తుంటారు అనమాట. వీరి ఆశీస్సులు తీసుకోవడానికి పరిపరివరాల అందరూ కూడా ప్రయత్నం చేస్తుంటారు. ఈ యొక్క గురుడు ఉచ్చ స్థానంలో ఉంటే, అదే కానీ గురుడు నీచ స్థానంలో కానీ ఉన్నట్టయితే మటుకు ఈ యొక్క ఫలితాలకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ శుక్రగ్రహ అంటే వీనస్. ఈ శుక్రగ్రహ ఆకర్షణీయమైన గ్రహ, చాలా అందగాడు. తర్వాత రాక్షసుల గురువు. అయితే ఈ శుక్రగ్రహ లగ్నంలో ఉన్నట్టయితే ఇది కూడా ఎడ్యుకేషన్ వైపు వెళ్తుంది. సాహిత్యవేత్త. వీళ్ళు ఏంటంటే కవనం రా కవనం కావ్యాలు అల్లుతూ ఉంటారు. తర్వాత సినీ డైరెక్టర్లు అవుతూ ఉంటారనమాట. వీళ్ళకి అందమైన వాళ్ళు, వీళ్ళకి స్త్రీ వ్యామోహం కూడా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, ధనకనక వస్తు లాభాలు ఉంటాయి. లగ్నంలో కానీ శుక్రుడు ఉన్నట్టయితే, లగ్నంలో శుక్రుడు ఉన్నట్టయితే ఈ యొక్క లక్షణాలన్నీ కూడా వీళ్ళకి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట.
అదేవిధంగా లగ్నంలో శని ఉన్నట్టయితే శని కాస్త మందగామి, శని నల్లటి గ్రహ, కాస్త నల్లగానే ఉంటారు. కానీ శని ఉచ్చస్థానంలో ఉన్నట్టయితే వీళ్ళకి లగ్నం ఉచ్చస్థానం అయినట్టయితే, లగ్నం కానీ శనికి మిత్రక్షేత్రం అయినట్టయితే, లగ్నం కానీ శనికి అనుకూలమైన స్థానం అయినట్టయితే వీళ్ళు నల్లగా ఉన్నప్పటికైనా సరే ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళ యొక్క సర్వీస్ మోటో వీళ్ళకు ఉంటుంది. తర్వాత వీళ్ళ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, లీడర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు రాజకీయంలో కూడా ఎదుగుదల ఉంటారు అన్నమాట. వీళ్ళు అదే కానీ శని నీచలో ఉంటే నిత్యం కూడా అనారోగ్యాలు ఫాలో అవుతూ ఉంటారనమాట. ఏనే ఏదే ఏమైనప్పటికైనా సరే శని వీళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడు కానీ చెడు ఫలితాలు ఇవ్వడు. ఇది లగ్నంలో ఉన్నట్టయితే. ఇక ఈ యొక్క ఏడు గ్రహాల గురించి అయ్యి నెక్స్ట్ మనం రాహు షాడో ప్లానెట్ గురించి చెప్పుకున్నాం. అది రాహు కానీ లగ్నంలో ఉన్నట్టయితే, ఆ లగ్నం కానీ రాహుకి కానీ మిత్రక్షేత్రం అన్నట్టయితే ఆ యొక్క ఆ గ్రహ యొక్క ఫలితాలు ఇస్తాయి. రాహు జన జనరల్గా ఇండివిజువల్గా పరి ఇండివిజువల్ రిజల్ట్స్ ఇవ్వడం. ఏ గ్రహంతో ఉన్నట్టయితే ఆ గ్రహ కాంబినేషన్ ఆ గ్రహ ఫలితాలు, అంటే ఏ గ్రహ ఇంట్లో ఉంటే ఆ యొక్క గ్రహ ఫలితాలు ఇస్తుంటారు. కానీ ఇండివిజువల్గా ఇచ్చేవి కొన్ని ఫలితాలు ఉన్నాయి. అవి ఏంటంటే రాహువు ఇండివిజువల్గా లైఫ్ ఇస్తాడు, అంటే స్వతంత్ర జీవన చేసే అవకాశాలు ఉన్నాయి రాహుకి. అంటే ఇండివిజువల్గా చేస్తాడు, ఎవరి మీద ఆధారపడ్డు, తన యొక్క ఇండివి వ్యక్తిగతంగా బాగానే ఉంటుందన్నమాట. అయితే కొంచెం పరస్త్రీల మీద ఆపేక్ష ఉంటుంది వీళ్ళకి. తర్వాత నెక్స్ట్ ధనం బియ్యం ఎక్కువ కలుగుతుంది. లగ్నంలో రాహు ఉన్నట్టయితే మటుకు కొంచెం చిన్నప్పుడు అల్లరి చిల్లరగా తిరుగుతుంటారు, కానీ పెద్ద అయ్యాక మటుకు చాలా డెవలప్ అవుతుంటారు అనమాట. నెక్స్ట్ సంతాన నష్టాలు కలవాడు ఉంటాడు, నల్లని వాడు అవుతాడు అనమాట. రాహు లగ్నంలో ఉంటే ఈ ఫలితాలు. అదేవిధంగా కేతు గురించి కానీ మనం చెప్పుకున్నట్టయితే కేతు మోక్షకారకుడు. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆధ్యాత్మికవేత్త. లగ్నంలో ఎప్పుడైతే కేతు ఉన్నాడో కొంచెం కులాచారాలు పాటించడు, అతను ట్రెడిషనల్గా ఉండడు. దాంట్లో ప్రతిదీ కూడా హేతుబద్ధంగా ఆలోచన చేసే మనస్తత్వం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మాతృశక్తి తక్కువగా ఉంటుంది లగ్నంలో కానీ కేతు ఉన్నట్టయితే. నెక్స్ట్ ఏంటంటే అనారోగ్యం ఉంటుంది, కానీ చురుకుదనం ఉంటుంది లగ్నంలో కేతు ఉన్నట్టయితే. అంటే మనకి లగ్నంలో ఉన్న గ్రహాల వల్ల ఫలితాలు మనం చూసుకున్నాము. లగ్నంలో ఏ గ్రహం ఉంటే ఏ ఫలితాన్ని వస్తుంది అని మనం చూసుకున్నాము. ఇది సింగిల్ సింగిల్ గ్రహాలు ఉంటాయన్నమాట. ఈ యొక్క సింగిల్ గ్రహాలు అంటే లగ్నంలో రవి ఉన్నట్టయితే ఏ ఫలితం, చంద్రుడు ఉన్నట్టయితే ఏ ఫలితం, కుజుడు ఉన్నట్టయితే ఏ ఫలితం, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతు ఏ ఫలితాలు ఉంటాయని మనం చూసుకున్నాం. అయినట్టయితే ఇది దీని యొక్క శత్రుస్థానమా, మిత్రస్థానమా, ఉచ్చక్షేత్రమా మనం తెలుసుకోవాలి. తెలుసుకున్నట్టయితే ఇంకా మంచి ఇంకా మనకి చెప్పడానికి వీలుగా ఉంటుంది. ఇది ఓన్లీ బేసికల్ అన్నమాట.
ఈ యొక్క దీనివల్ల ఉపయోగం ఏంటంటే, సపోజ్ లగ్నంలో రవి ఉన్నాడు, కోప స్వభావం ఉంటుంది, విదేశ ధనం ఉంటుందని మనం చెప్పుకున్నాం. ఈ యొక్క జాతకంలో రవి మహాదశ వచ్చినప్పుడు ఈ యొక్క గుణగణాలన్నీ కూడా బాగా ఇంప్లిమెంట్ అవుతాయండి మనకి. ఈ గుణగణాలన్నీ ఇంప్లిమెంట్ అవుతాయి. ఎలాగన్నట్టయితే ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆరు సంవత్సరాలు రవి మహాదశ రూలింగ్లో ఉందనుకుందాం. ఆ దశ వచ్చినప్పుడు நம்ம సిద్ధాంత గారు ఏం చెప్తారు అన్నట్టయితే, నీకు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా ఇరవై నాలుగు నుంచి కూడా నీకు రవి మహాదశ వస్తుంది కాబట్టి, ఈ రవి మహాదశ నీకు లగ్నంలో ఉంది కాబట్టి, నీకు మిత్రక్షేత్రంలో ఉంది కాబట్టి, అక్కడ నీకు ఫారిన్ నుంచి కరస్పాండెంట్ ఫారిన్ నుంచి కరెన్సీ వస్తుంది అయ్యా, కొంచెం జాగ్రత్తగా చూసుకో అంటారు. ఈ టైంలో నీకు కోపం వస్తుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకో అంటారు. అదేవిధంగా చంద్రదశ వచ్చిందనుకో, చంద్ర చంద్రదశ వచ్చినట్టయితే ఆ చంద్రుడు నీకు లగ్నంలో ఉన్నాడు, చాలా బాగుంటుంది, నీకు మనసు సుఖంగా ఉంటుంది, నీకు తల్లిగారితో ఆనందంగా ఉంటుంది, మాతృధనం వస్తుంది అని చెప్తారనమాట. అదేవిధంగా లగ్నంలో కానీ కుజుడు ఉండి ఆ కుజ మహాదశ వచ్చినప్పుడు మనకి నీకు అలంకారాలను తయారు చేయించుకుంటాము, నీకు లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి, నీకు మిలిటరీలో సెలెక్ట్ అవుతావు, నీకు ఇండస్ట్రీస్ పెట్టుకుంటారని చెప్తూ ఉంటారు అన్నమాట. అంటే ఏంటంటే ఏ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహ ఏ స్థానంలో ఉందో దాని ప్రకారంగా మనం జాతకాలు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాం అన్నమాట. అదేవిధంగా శుక్ర మహాదశ వచ్చింది అనుకున్నాం, ఆ యొక్క శుక్రుడు ఎక్కడున్నాడని చూసుకుంటారు. శుక్రుడు లగ్నంలో ఉన్నాడు, మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి శరీర సౌందర్యం బాగుంటుంది, అంతకంటే ముందరున్న అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి అని చెప్పుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అదేవిధంగా శని గురించి, అదేవిధంగా రాహు గురించి, అదేవిధంగా కేతు గురించి కూడా చెప్పుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని మీరు లగ్నంలో ఏ గ్రహం ఉన్నట్టయితే ఏ ఫలితం ఇస్తుంది అన్నది నేను చెప్పుకుంటూ వచ్చాను. మీరు దాన్ని బట్టి ఇంప్లిమెంట్ చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. ఆ యొక్క నెక్స్ట్ ఈ యొక్క లగ్నంలో ఆ యొక్క లగ్నంలో జంట గ్రహాలు ఉంటే ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకోవడానికి ముందర మనకి ధనస్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయో మనం తెలుసుకుందాము. తర్వాత సోదర స్థానంలో ఏ గ్రహాలు ఉంటే ఏ ఫలితాలు ఉంటాయి, మాతృస్థానంలో అంటే నాలుగు ఇంట్లో ఇప్పుడు ఏ గ్రహాలు ఉంటే ఏ ఫలితాలు జరుగుతాయి, పంచమ భావంలో ఏ గ్రహాలు ఉంటే ఏ ఫలితాలు జరుగుతాయి, అదే షష్టమ భావంలో ఏ గ్రహాలు ఉంటే ఏ ఫలితాలు జరుగుతాయి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేస్తే అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఇందులో కూడా లగ్నంలో గ్రహయోగాలు, తర్వాత లగ్నంలో జంట గ్రహ యోగాలు, తర్వాత లగ్నంలోనే ఏంటంటే త్రిగ్రహ యోగాలు, చతుర్గ్రహ యోగాలు, పంచగ్రహ యోగాలు, షష్టగ్రహ యోగాలు, సప్తగ్రహ యోగాలు, అష్టగ్రహ యోగాలు ఉంటాయి. వీటిల్లో ఏ గ్రహం ఉంటే ఏది జరుగుతుందో మనం నిదానంగా తెలుసుకుందాము. అంతవరకు కూడా మీ దగ్గర సెలవు తీసుకుంటూ మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. మీ అందరూ కూడా మీ అందరిని కూడా భగవంతుడు ఆశీర్వదించాలని, తర్వాత నన్ను కూడా ఆయన ఆశీర్వదించాలని నేను భగవంతుని కోరుకుంటూ ఈ రోజుని నేను విరమిస్తున్నాను. శుభం భూయాత్.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K V Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి అందరూ.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు.
ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.